హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, మొన్న గురు పౌర్ణమికి మేము షిరిడీ వెళ్ళాము. షిరిడీ వెళ్ళినప్పుడల్లా మహారాష్ట్రలో గల జ్యోతిర్లింగాల్లో ఫస్ట్ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం చూసాం. అది ఒక మహా అద్భుతం అనుకున్నాను. తర్వాత ఔరంగాబాదులో ఉన్న గిర్నేశ్వరాలయం జ్యోతిర్లింగం చూశాను, అదొక అద్భుతం. మూడోది భీమశంకర్ జ్యోతిర్లింగం. ఇది షిరిడీ నుంచి నూట డెబ్బై కిలోమీటర్లు ఉంది. మేము షిరిడీలో ఓన్గా ఒక వెహికల్ మాట్లాడుకొని మా ఫ్రెండ్స్తో కలిసి మేము ఒక పది మంది భీమాశంకర్ బయలుదేరాం. అయితే ఫ్రెండ్స్, నేనైతే నా మనసును నేను మర్చిపోయే అంత అద్భుతంగా చుట్టూ కొండలు, పచ్చని పర్వతాలు, మధ్యలో రోడ్డు, వెళుతున్నంతసేపు ఇదే ఇదే మార్గం ఇంతే ఉండిద్ది. అందుట్లో భీమాశంకర్ వర్షాకాలం చూడాలని చెప్పని మా ఫ్రెండ్స్ చెప్తే బయలుదేరాము ఉదయం పది గంటలకి. మేము వెళ్ళేటప్పటికి మధ్యాహ్నం రెండు రెండున్నర అవుతుంది. రెండు రెండున్నర టైంలో చూడండి ఫ్రెండ్స్, అది ఘాట్ రోడ్లో మొత్తం మేఘాలతో కమ్మేసింది ఆ కొండ మొత్తం. ఎంత అద్భుతంగా ఉందంటే నిజంగా నేనైతే మాటల్లో వర్ణించలేనంత ఆనందం పొందాను. ఇక్కడికి వెళ్ళటం నిజంగా నా అదృష్టంగా నేను భావించాను. చాలామంది వద్దు, ఇక్కడ వర్షం ఎక్కువగా పడుతుంది, మంచుతో అంతా విపరీతంగా కప్పిపడి ఉండిద్ది, చీకటిగా ఉండిద్ది, డేంజర్ ఘాట్ అని చెప్పి అన్నారు. అయినా సరే నాకు నేచర్ అంటే చాలా ఇష్టం అని మీకు ఎప్పుడో చెప్పాను. నేచర్ కోసం నేను ఎంతైనా డేర్ చేసి వెళ్తూ ఉంటాను. నాకు నేచర్ అంటే ప్రాణం. మా ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళటం, సరదాగా నేచర్ని ఎంజాయ్ చేయటం నాకు చాలా ఇష్టం. సరే, ఎలాగోలా మేము వెళ్తూ ఉన్నాం. మార్గం మధ్యలో పది నిమిషాలకు ఒకసారి వర్షం పడిద్ది, పది నిమిషాలకు ఒకసారి వర్షం తగ్గుతూ ఉండిద్ది. మేఘాలు మాత్రం ఎప్పుడూ మనతో కలిసే ఉంటాయి, మనలో నుంచి వెళ్తూ ఉంటాయి మేఘాలు. అంత అద్భుతమైన ప్రదేశం ఈ భీమాశంకర్. అయితే ఇక్కడికి ప్రైవేట్ వెహికల్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ గుడి దగ్గర పార్కింగ్ ప్లేస్ చాలా తక్కువ. శని ఆదివారాల్లో అయితే ఎంతో రద్దీగా, అసలు పార్కింగ్లో నుంచి మనం కారు బయటికి తీయాలంటే మ్యాక్సిమం రెండు మూడు గంటలు పట్టిద్ది. రోడ్డు మీద పార్కింగ్ చేస్తారు అందరూ. చిన్న చిన్న ప్లేసుల్లో పార్కింగ్ చేసి ఆ పార్కింగ్లో నుంచి బయటికి రావాలంటే మనకి చుక్కలు కనబడతాయి. కానీ ఎవ్వరు కూడా ఆగకుండా ఈ వర్షమైన ఈ మేఘాలు ఈ క్లైమేట్ చూడటానికి ఎంతోమంది కొన్ని వేల కార్లు వేసుకొని వస్తున్నారు. మా టైం బాగుండక మేము శనివారం రోజే వెళ్ళాం. వెళ్తే ఈ నేచర్ ఒక అద్భుతంగా ఉంటే మాకు ఈ కారులో వెళ్ళి అక్కడ ప్లేస్ పెట్టుకొని మేము ఇరక్కపోయి భలే ఇబ్బంది పడ్డాం.
వీకెండ్లో కాకుండా మిగతా రోజుల్లో పోతే చాలా ఫ్రీగా ఉండిద్దని చెప్పారు. కానీ మాకు శనివారం వెళ్ళటం వల్ల మాకు చాలా రద్దీ ఎక్కువగా ఉంది. మాకు దర్శనానికి దగ్గర దగ్గర ఎనిమిది గంటల టైం పట్టింది అని చెప్పి అన్నారు ఫ్రీ దర్శనం అయితే. అందుకని మేము ఐదు వందల రూపాయల టికెట్ ఇచ్చి దర్శనానికి వెళ్ళాము. అయితే అక్కడ వర్షం పడుతుంటే మేము రెయిన్ కోట్ లాంటి ఒక్కోటి వంద రూపాయలు ఇచ్చి కొనుక్కొని తలా ఒకటి తగిలించుకున్నాం. ఇది భీమాశంకర్ దేవాలయం. జ్యోతిర్లింగాల్లో ఇది ఒక జ్యోతిర్లింగం. చూడండి ఫ్రెండ్స్, సాయంత్రం నాలుగు గంటల టైంలో ఆ మంచుతోటి మొత్తం లైట్లు వేస్తే కూడా పక్క మనిషి కానంత విపరీతంగా మేఘాలు కమ్ముకొని ఉన్నాయి. మా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ ఆ రెయిన్ కోట్ వేసుకొని, నిజంగా ఫ్రెండ్స్ ఇదైతే ఒక నాకైతే జీవితంలో మర్చిపోలేని ట్రిప్ భీమాశంకర్. ఆ క్లైమేట్ని ఆస్వాదిస్తూ ఎంతో ఎంతో అద్భుతంగా అసలు మీరైతే నిజంగా ఓపిక ఉన్నప్పుడే మీరు ఇటువంటి ప్రదేశాలకు వెళ్ళి ఈ భీమాశంకర్ని సందర్శించి ఆ జ్యోతిర్లింగం స్పర్శ దర్శనం మాకు అందింది. మాకు అది ఒక అదృష్టం. చూడండి, మేము రిటర్న్ అయ్యే టయానికి క్లైమేట్ ఎట్టా ఉందో. అసలు పక్కన ఉన్న మనిషి నాలుగున్నర ఐదింటప్పుడు పక్కన ఉన్న మనిషి కూడా కానంత మేఘాలతో కమ్మకపోయింది. ఏదైనా ఒక సాహసం చేశాం ఫ్రెండ్స్ మేము. భీమాశంకర్ చూడటం అంటే ఒక సాహసం, అది వర్షాకాలంలో. అయితే నిజంగా నేచర్ని కావాలి మనకి, ఆ నేచర్ అనుభవించాలి, ఆ ఫీలింగ్ అనుభవించాలి, మనం జ్యోతిర్లింగ దర్శనం చేసుకోవాలి అంటే మాత్రం ఈ వర్షాకాలం వెళ్ళటం చాలా హైలైట్ ఫ్రెండ్స్. రిటర్న్లో బయలుదేరి మాకు పార్కింగ్ కాడి నుంచి బస్సు ఎక్కితే బస్సు రెండు కిలోమీటర్లు కదలటానికి గంట పట్టింది. ఆ బస్సులో మా అవస్థలు చూడండి, మా బాధలు అయితే చెప్పేవి కాదు ఫ్రెండ్స్. మా వాళ్ళు నా మీద పోటాడుతున్నారు, ఎట్టగట్ట దిగి నడిచైనా వెళ్దాము, ఈ బాధ మనం పడలేమని చెప్పి అంటున్నారు. చివరికి ఏం జరిగిందంటే దిగి నడస నడిచి మా కారు కాడికి వచ్చాము. తప్పల బస్సు అయితే కదిలే పరిస్థితి లేదు, అంత ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఏం చేస్తావు ఫ్రెండ్స్, తప్పదు కదా. ప్రయాణంలో అనేక ఇబ్బందులు ఉంటాయి. నేనైతే వాస్తవంగా ఈ ట్రావెల్ వీడియోస్ ఎక్కువగా చూస్తూ ఉంటాను. వాళ్ళన్నీ చూపిస్తుంటే అబ్బో ట్రావెలింగ్ చాలా సరదాగా ఎంతో బాగుండేది అనుకున్నాను. తీరా చూస్తే ట్రావెలింగ్ చేయటం చాలా కష్టమని, ఈ ప్రయాణాలు చేయటం, ఈ వెహికల్స్లో జర్నీ చేసుకుంటా ఈ వర్షాలకి అసలు జర్నీ చేసి ట్రావెలింగ్ చేసి వీడియోస్ చేసే వాళ్ళకి ఎంత కష్టం అనేది నాకు అప్పుడు అర్థమైంది. చూసారా ఫ్రెండ్స్ నే నేచర్. ఇక్కడ ఒక డ్యామ్ ఉంది, అసలు ఆ చుట్టూ కొండల మధ్య చిన్న చిన్న ఇల్లు. నిజంగా ఫ్రెండ్స్ వీళ్ళదైతే ఒక ఎటువంటి పొల్యూషన్ లేని జీవితం.
ఆ జీవితాన్ని చాలామంది కావాలని కోరుకుంటారు, కానీ అందరికీ అది దక్కదు. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా అసలు అక్కడ ఉన్న చిన్న చిన్న పల్లెటూర్లు, ఆ చుట్టూ కొండల మధ్య ఇక్కడ వరి మాగాడి ఎక్కువగా పండిస్తున్నారు ఫ్రెండ్స్. కానీ నేను జీవితంలో ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాను. రిటర్న్లో ఒక దాబా కాడ అడి ఆగాం ఫ్రెండ్స్, ఆకలి అవుతుంటే. ఇక్కడ మన ఆంధ్ర ఫుడ్ అసలు ఏ కోసైనా కూడా దొరకట్లేదు. అంతా కూడా రోటీ, చపాతీ, కర్రీస్ అవి తప్పితే మన Andhra food, Andhra style food అసలు ఎక్కడా కనబడలా. ఆ ఈ రోటీ కానీ కర్రీ కానీ ఎంత భయంకరమైన కాస్ట్ తీసుకుంటున్నారంటే అంత భయంకరమైన కాస్ట్గా మన కాడ వసూలు చేస్తున్నారు. మేము ఎనిమిది మంది తలా మూడు రోటీలు కర్రీ చెప్తే కర్రీ వచ్చేసి ఐదు ఐదు వందల యాభై రూపాయలు కర్రీ కాస్ట్ వేసాడు. ఒక్కొక్క రోటీ పదిహేను రూపాయలు తీసుకున్నాడు ఫ్రెండ్స్. కానీ ఎటువంటి మాకు ఆకలి తీరలేదు. ఆ రోటీలు పీక్కున్నా రావట్లేదు. కానీ ఏం చేస్తాం ఫ్రెండ్స్, అప్పటికే మాకు రేత్రి పన్నెండున్నర అయింది. మేము షిరిడీ చేరుకునేటప్పటికి రేత్రి రెండు అయింది ఫ్రెండ్స్. కానీ చాలా టైర్డ్ అయిపోయాం. ఈ జర్నీ చేయాలంటే షిరిడీ నుంచి పొద్దున్నే ఆరింటికి బయలుదేరి సాయంత్రం కల్లా వచ్చేటట్టు ప్లాన్ చేసుకోవాలి. కానీ మేము షిరిడీ చేరుకునేటప్పటికి లేట్ అయింది. కానీ చూడాలని ఆశతోటి పదింటికి బయలుదేరి రేత్రి రెండింటికి వచ్చాం ఫ్రెండ్స్. పాలక్ కర్రీ అంట ఐదు వందల యాభై రూపాయలు తీసుకున్నాడు. ఎంత ఫ్రెండ్స్ అంతా thank you thank you.